ఓకేనా? రెడీ అమ్మంట? రెడీ. రెడీయా?
సార్, ఒకసారి.
Okay sir. Okay sir. Thank you.
Multiple copies కావాల్సి ఉంటాయి కదా.
తీస్తాం సార్. ఒకటి గవర్నమెంట్ సర్టిఫికేట్ సార్, ఒకటి ప్రైవేట్ సెక్టర్ సార్.
సింగిల్ కాపీ అందరికీ కాపీ మార్క్ చేయాలి కదా. సో ఆ కాపీస్ ఒరిజినల్గా.
Sir, sir,
ఈరోజు నేను కేతన్ గార్గ్ నా ద్వారా గ్రేటర్ వైజాగ్ మున్సిపల్ కార్పొరేషన్కి మున్సిపల్ కమిషనర్గా ఈరోజు చార్జ్ తీసుకోవడం జరిగింది. సో ఈరోజు మనకి యోగాంధ్ర ప్రోగ్రామ్ కూడా జరిగింది. సో మీరు అంతా చూసారు, యోగాంధ్ర ప్రోగ్రాంలో ఒక గ్లోబల్ స్కేల్లో జరిగిన ఈవెంట్, ఆల్మోస్ట్ 3.5 lakhs participants ఈరోజు ఒక వరల్డ్ రికార్డ్ మొదలుపెట్టారు. మన వైజాగ్ సిటీ సంబంధించి, విశాఖపట్నం సిటీ సంబంధించి, అదేవిధంగా కార్పొరేషన్ సంబంధించి రకరకాల యాక్టివిటీస్ కూడా ఏమేమి తీసుకోవాలి, దానికి సంబంధించి కూడా మేము మన యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తాము. దాంతో first priority should be on basic services. ఏవైతే మనకి సిటిజన్స్కి ఇవ్వాల్సిన సర్వీసెస్ ఉన్నాయో, ఇంక్లూడింగ్ శానిటేషన్, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ, స్ట్రీట్ లైట్, అది కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ సంబంధించి ఏవైతే లోకల్ ఇనిషియేటివ్స్ కార్పొరేషన్ తరఫున ఏవైతే ఇనిషియేటివ్స్ తీసుకోవడం జరుగుతుంది, స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్, ఫ్లాగ్షిప్ ప్రాజెక్ట్స్ ఏవైతే వస్తాయో, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా వచ్చిన ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్, ఫ్లాగ్షిప్ ప్రాజెక్ట్స్ కూడా ఒక స్పీడ్లో ముందు తీసుకువెళ్ళడం జరుగుతుంది. అది కాకుండా మనకి మన కోస్టల్ సిటీ కాబట్టి కోస్టల్ సిటీ సంబంధించి how we can beautify our city, ఇవన్నీ కూడా మేము విచారిస్తాము. So these all areas will be my priority of area. దాంట్లో కౌన్సిల్లో అదేవిధంగా లోకల్ పబ్లిక్తో ఇన్వాల్వ్ అయ్యి ఒక కన్సెన్సస్ డిసిషన్ తీసుకొని ముందు వెళ్ళడం మా టార్గెట్ ఉంటుంది. అదేవిధంగా గవర్నమెంట్ నుంచి కూడా ఏవైతే ఇనిషియేటివ్స్ వస్తాయో కొత్తవి, that also we'll take forward in the forward step. In next 6 months or next one year మన వైజాగ్ సిటీ ఇప్పుడు లాస్ట్ 3 మంత్స్ బ్యాక్ స్వచ్ఛ సర్వేక్షణ జరిగింది. సో నెక్స్ట్ వన్ ఇయర్ తర్వాత ఒక అరౌండ్ 8 to 9 months తర్వాత స్వచ్ఛ సర్వేక్షణ ఉంటుంది. So next 6 months to one ఇయర్లో Vizag city should be the cleanest city of the country. అది ఒక టార్గెట్ పెట్టుకొని మేము వర్క్ స్టార్ట్ చేస్తాము. దాంట్లో మన కార్పొరేషన్ తరఫున ఉన్న అందరి సిబ్బందికి, అదేవిధంగా అందరికి కూడా మన కౌన్సిల్ బాడీ, అదేవిధంగా citizen as a large and all the public representative should be the participant, should be the active agents of this campaign. స్వచ్ఛ సర్వేక్షణలో ఫస్ట్ ర్యాంక్ తీసుకోకాకుండా మనకి రకరకాల ఇనిషియేటివ్స్ కూడా వస్తుంది. ఎందుకంటే మన సిస్టర్ సిటీ కన్సర్న్ కూడా యునైటెడ్ నేషన్స్ నుంచి కొన్ని ప్రాజెక్ట్స్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూస్తూ ఉంటారు, అహ్మదాబాద్ లాంటివి సిటీ షంఘాయికి, బీజింగ్కి సిస్టర్ సిటీ కన్సర్న్గా పెట్టడం జరిగింది. సో మన వైజాగ్ సిటీకి గ్లోబల్ స్కేల్లో ఏం సిస్టర్ సిటీలో కన్సర్న్ పెట్టచ్చు, ఏం సిస్టర్ సిటీలో కొలాబరేట్ చేయొచ్చు, అది కూడా యాక్షన్ ప్లాన్ కూడా రెడీ చేయడం జరుగుతుంది. కొన్ని flagship projects, for example metro project, అదేవిధంగా ఫ్లైఓవర్స్ అన్నీ కూడా ఇక్కడ already DPR has been prepared and they are in the various stages. అట్లాంటివి flagship projects, infrastructure development projects కూడా ఫాస్ట్గా మిగతా ఏజెన్సీతో కోఆర్డినేట్ చేస్తూ ఫాస్ట్గా ఇంప్లిమెంట్ చేసేలాగా మేము చూస్తాము. స్పెసిఫిక్ కంప్లైంట్ నాకు ఐడియా లేదు, అది వచ్చినాక మేము చూస్తాము. But as a whole park is a basic service and as a amenity open space ఖచ్చితంగా కమ్యూనిటీతో సంబంధం ఉంటుంది. So this should be belonging to the public. So అట్లాంటి పార్క్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఇంకా బ్యూటిఫై చేసి థీమ్ బేస్డ్ పార్క్ లాగా డెవలప్ చేసి కూడా పబ్లిక్కి ఇవ్వడానికి మేము యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తాము. అది కాకుండా జంక్షన్స్ కూడా మనకి వైజాగ్ సిటీలో ఉన్న జంక్షన్స్ కూడా కొన్ని అండర్లో ఉండొచ్చు. అట్లాంటివి జంక్షన్స్ని కూడా ఐడెంటిఫై చేసుకొని అది కూడా పబ్లిక్కి ఒక బ్యూటిఫికేషన్ సర్వీస్ లాగా అది కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఒకటి ఏ విధంగా నేను ఆల్రెడీ చెప్పాను మీకు. నెక్స్ట్ స్వచ్ఛ సర్వేక్షణకి వచ్చేసరికి our target should be to put the Vizag as a first city. అది మీ అందరితో సహకారంతో ఇది అవుతుంది. This is a part of mass campaign. దాంతో అందరు ఇన్వాల్వ్ అయితేనే ఇది సాధ్యం ఉంటుంది. అదే కాకుండా కూడా డ్రైన్ లేకుండా యూజీడీ ఏ విధంగా కంప్లీట్ మనం కనెక్షన్ చేస్తాము, ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తాము, దానికి కూడా, ఎందుకంటే UGD implementation is long term project, but next 6 మంత్స్లో maybe based on the DPR we can go ahead. ఉన్న యూజీడీ వరకు ఖచ్చితంగా ఎక్కడైనా డ్యామేజ్ ఉండకూడదు. ఎక్కడైనా ఓపెన్ డ్రైన్స్ అయినప్పటికీ కూడా ఓపెన్ డ్రైన్స్ ప్రాపర్గా పక్కగా ఉండాలి. దాంట్లో ఏమి కూడా డ్యామేజ్ అయితేనే ఓవర్ఫ్లో అట్లాంటి సమస్య ఉండకూడదు. అదేవిధంగా ఎక్కడైనా ఇబ్బంది రాకూడదు. అది కూడా మేము 6 మంత్స్ అది కూడా రెడీ చేస్తాం.
సార్, ఇప్పుడు రాబోయే కాలం రైనీ సీజన్.
లో లివింగ్ ఏరియాస్లో ఇప్పుడు అంటే ఇప్పుడు నెక్స్ట్ 15 డేస్, వన్ మంత్లో వర్ష స్టార్ట్ అవుతుంది. సో లో లివింగ్ ఏరియాస్లో వర్ష రాకముందు కొన్ని ప్రొవిజన్స్ మేము పెడతాము. దాంట్లో మరీ ముఖ్యంగా ఇప్పుడు డెంగ్యూ సీజన్స్ కూడా ఉంటాయి, ఫీవర్ ఉంటుంది. సో ఫీవర్ సర్వే చేయడం, అదేవిధంగా రకరకాల శానిటేషన్ సర్వీసెస్ పెంచడం, స్ప్రేయింగ్, ఫోగింగ్ యాక్టివిటీ పెంచడం, నైట్ శానిటేషన్ పెంచడం. అదే కాకుండా ఎక్కడైనా మనకి డ్రైన్స్ డిస్కనెక్షన్ ఉంటే డ్రైన్స్ని కూడా ప్రాపర్గా కనెక్షన్ చేసి ఆ డ్రైన్స్కి కూడా ఒక ప్రాపర్గా లైఫ్ ఇవ్వడం, అది మేము సాధ్యం ఉన్నంత వరకు స్టార్ట్ చేస్తాం. ఉంటుంది. సో డ్రైన్ క్రాసింగ్ కూడా ఎక్కడైనా డ్రైన్ క్రాసింగ్ ఉంటే అదే మేబీ డ్రైన్ కన్నా డ్రింకింగ్ వాటర్ పైప్ లైన్ పైకి ఉంటుంది. ఇక్కడ డ్రైన్ క్రాసింగ్ అట్లాంటి సమస్య ఉంటే ఆ డ్రైన్ క్రాసింగ్ షిఫ్ట్ చేసుకొని ఎక్కడైనా క్రిస్ క్రాస్ లేకుండా మేము చూస్తాము, so that drain will be clear and drinking వాటర్కి కూడా మాకు ఎక్కడైనా ఇన్ఫెక్షన్ రాకూడదు, ఎక్కడైనా అడల్ట్రేషన్ అవ్వకూడదు. కెమెరా సంబంధించి కూడా we'll coordinate with the police also. ఎక్కడ ఎందుకంటే ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ రూమ్స్లో పోలీస్ నుంచి ఎన్ని కెమెరాస్ ఉన్నాయి, అదేవిధంగా మా దగ్గర ఎన్ని కెమెరాస్ ఉన్నాయి, అదేవిధంగా పబ్లిక్, ప్రైవేట్ కెమెరాస్ కూడా ఉంటాయి కొన్ని కామన్ ప్రాపర్టీస్లో. అన్నీ కూడా స్టడీ చేసుకొని ఇక్కడ ఎక్కడ మనకి ఫంక్షనింగ్కి తీసుకురావాలి, అది కూడా మేము we'll prepare the action plan.
Sir, town planning.
రెగ్యులేషన్లో ఏ విధంగా మనకి నార్మ్స్ ఉంటాయో, బిల్డింగ్ నార్మ్స్ కానీ, అదేవిధంగా లేఅవుట్ నార్మ్స్ కానీ, ఆ నార్మ్స్కి పక్కగా ఇంప్లిమెంట్ చేసుకోవడం ఒకటి. సెకండ్, మనకి డెవలప్మెంట్ సంబంధించి ఎక్కడైనా రోడ్ వైడనింగ్ అట్లాంటివి కావాలంటే, ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా హెజల్ ఫ్రీ మూవ్మెంట్ పెట్టాలంటే దానికి చర్యలు తీసుకోవడం ఇంకొకటి. సో రెండు ఆస్పెక్ట్స్లో కూడా, ఇంకోటి సెకండ్ ఆస్పెక్ట్లో మరీ ముఖ్యంగా ట్రాఫిక్ పోలీస్తో కోఆర్డినేట్ చేయడం కూడా జరుగుతుంది. ఆ విధంగా మేము టౌన్ ప్లానింగ్ సర్వీసెస్ కూడా యూస్ చేస్తాము, ఆఫీషియల్ సర్వీసెస్ కూడా యూస్ చేస్తాము.